నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృషభ రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకోబోతున్నామండి. ఎందుకంటే గత రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో సెప్టెంబర్ నెల నుంచి కూడా పునర్జన్మ ఎత్తినటువంటి బాలుడు చెప్పినటువంటి విషయాలు మనం ఎన్నో ఎన్నో చాలా చక్కగా తెలుసుకున్నాం. అలాగే కామెంట్ సెక్షన్‌లో సార్ మీరు చెప్పినవన్నీ కరెక్టే, మా జీవితంలోని మీరు అచ్చు, ఎందుకంటే మా జీవితంలో జరిగే సంఘటనలన్నీ కూడా మా కళ్ళకు కట్టినట్టు చెబుతున్నారు. అలాగే ఆ బాలుడు చెప్పినట్టు విషయాలన్నీ కూడా మా జీవితంలో జరిగాయి అని చెప్పి కొన్ని వేల కామెంట్స్ మనకి పెట్టడం జరిగింది. అలాగే మరి మనకి రెండు వేల ఇరవై ఆరు మీద ఎన్నో ఎన్నో హోప్స్ పెట్టుకున్నాం. అలాగే రెండు వేల ఇరవై ఆరు జనవరి కోసం కూడా చాలా చక్కగా తెలియజేసుకున్నాం. అలాగే రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి సెకండ్ వీక్ నుంచి కూడా ఈ వృషభ రాశి వారికి ఒక బిగ్ టర్నింగ్ పాయింట్ అని అంటున్నారు కదా! మరి అది ఎలా ఉండబోతుంది? మా జీవితంలో ఎలాంటి కొత్త సంఘటనలు జరగబోతున్నాయి? మా జీవితంలో ఉన్నటువంటి ఈ కష్టాలు, బాధలు, ఇబ్బందులు అవన్నీ కూడా తొలగిపోతున్నాయా? మా జీవితం అనేది స్వర్ణయుగంగా వెలగబోతోందా? అని చాలామంది మనకి కామెంట్స్ పెడుతున్నారు. నిజంగా చెప్తున్నానండి, మనకి ఈ వృషభ రాశి వారికి సెకండ్ వీక్ నుంచి కూడా నిజంగా స్వర్ణయుగం అనే చెప్పుకోవాలి. అలాగే నక్షత్రాల ప్రకారంగా కూడా బాలుడు చెప్పినటువంటి విషయాలు, ఎందుకంటే మనం వృషభ రాశి అంటే వృషభ రాశి వారి కోసం మొత్తం చెప్పుకుంటూ వెళ్ళిపోతాం. అలా కాకుండా ఆయా నక్షత్రాల్లో జన్మించిన వారికి వాళ్ళ జీవితాల్లో ఏం జరుగుతుంది అనేది ఇంకెంత అద్భుతంగా చెప్పారంటే, ముందుగా వృషభ రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్న కృత్తికా నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాల వారికి, అలాగే రోహిణి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారు, అలాగే మృగశిర నక్షత్రం ఒకటి, రెండు పాదాల వారికి మనకి సె- ఫిబ్రవరి సెకండ్ వీక్ నుంచి కూడా ఎలా ఉండబోతుంది అనేది మనం చూసుకున్నట్లయితే, కృత్తికా నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాల వారు పాపం వీళ్ళు ఎంత మంచి చేయడానికి ప్రయత్నిస్తుంటారో, వీళ్ళు ఇతరులను ఎంతగా ప్రేమిస్తుంటారో, ఎంత అభిమానిస్తుంటారో, కష్టం అంటే పరిగెడతారు, ఇబ్బంది అంటే పరిగెడుతుంటారు, ఎవరైనా సరే బాగోలేదంటే పరిగెడుతుంటారు. అలా అందరినీ కూడా నా అనుకొని వీళ్ళు ఎంతో ప్రేమగా, ఎంతో ఆప్యాయతగా, ఎంతో చక్కగా చూసుకుంటుంటారు. మరి వీళ్ళకి ఎందుకండి అందరూ కలిపి మోసం, మోసం, మోసం చేస్తుంటారో అర్థం కాదు. ఎందుకంటే నమ్మిన వాళ్ళు ప్రేమ విషయంలో మోసం చేస్తారు, స్నేహితులు మోసం చేస్తారు, నా అనుకునే వాళ్ళు మోసం చేస్తారు, బంధువులు మోసం చేస్తారు. మన కష్టంలో ఉన్నారు కదా అని మనం సహాయం చేసిన డబ్బుని మన దగ్గర నుంచి తీసుకొని కనీసం మన కాసి కన్నెత్తి కూడా చూడనటువంటి మనుషులు. అంటే మనం ఇంత ఇలాంటి మనుషుల మధ్య నేను బ్రతుకుతున్నాను, వీళ్ళ కాదు కాదు వీళ్ళొద్దు, నా జీవితం, నా జీవితంలో నా భగవంతుడు, నేను, నా పిల్లలు, నా కుటుంబం అంటే చాలాసార్లు వీళ్ళకి మనసు విరిగిపోతుందండి. ఎందుకంటే ఒకసారా రెండు సార్లు ప్రతి ఒక్కరూ కూడా మోసం చేయడం. అలాగే కుటుంబాల్లో కూడానండి ఆస్తుల్లో మోసం చేస్తుంటారు, చాలా అన్యాయం జరుగుతుంటది. వీళ్ళకి రావాల్సినటువంటి ఆస్తులు వీళ్ళకి సరిగ్గా పంచరు. అలాగే వీళ్ళ జీవితంలోని అందరికీ కూడా వీళ్ళే కొంచెం మిగతా దానం చేసేస్తారా, నువ్వు నాకు ఇచ్చేదే నువ్వే తీసుకో అంటే ఇది విసిగిపోతారంటాం కదా! అలాగుంటుందండి. మరి వీళ్ళని భగవంతుడు నిజంగా కృత్తిక నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాల వారిని భగవంతుడు ఎల్లప్పుడూ కూడా వెంకటేశ్వర స్వామి రక్షిస్తుంటాడు, రక్షిస్తుంటాడు అంటుంటారు. దానికి కారణం లేకపోలేదండి. ఎందుకంటే ఎవరైతే మంచి చ మంచి తలపడతారో, ఎవరైతే ఇతరులను ప్రేమిస్తారో, ఎవరైతే ఇతరులను అభిమానిస్తారో, ఎవరైతే ఇతరుల యొక్క బాధలను గుర్తించి, వాళ్ళ వేదనను గుర్తించి వాళ్ళకి ఎంతో కొంత సహాయం వీళ్ళ వంతు చేయగలుగుతారో, వాళ్ళ మనసు నిండా కూడా భగవంతుడే ఉంటాడండి. ఆ భగవంతుడు వీళ్ళని ఇప్పటిదాకా కూడా కృత్తిక నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాల వారికి తగిలినటువంటి దెబ్బలు మామూలు దెబ్బలు కాదండి. మరి ఆ భగవంతుడు, ఆ వెంకటేశ్వర స్వామి వీళ్ళని రక్షించడం ఆ మాటల ఎంత అద్భుతం అండి. వీళ్ళు పడిపోతున్న ప్రతిసారి కూడా చెయ్యి అందించి పైకి లేపుతూనే ఉంటుంటాడండి ఆ దేవుడు. అందుకే కదా కృత్తిక నక్షత్రం వాళ్ళకి మీకు ఆ భగవంతుడు ఒక వరం ఇచ్చాడని అందరూ అంటుంటారు. ఎందుకంటే వీళ్ళకి ఒక అందం, అలాగే చదువు విషయంలోని, అలాగే ఇతరులను ప్రేమించడం, జాలి, దయ ఇవన్నీ కూడా వీళ్ళలో కలిగలిగి ఉంటాయి కాబట్టి వీళ్ళ జీవితం అనేది, వీళ్ళ కుటుంబం అనేది, వీళ్ళ భార్య పిల్లలతోటి ఎంతో అన్యోన్యంగా ఉండగలుగుతారు. అలాగే మరి వీళ్ళకి ఫిబ్రవరి నెల నుంచి ఎలా ఉండబోతోంది అనేది కానీ మనం చూసుకున్నట్లయితేనండి, ఇంకా ఒక్కటి కాదని మనం ముందుగా అనుకున్న స్వర్ణయుగం అని. పిల్లలకైతే ఆరోగ్యం బాగుంటుంది, చదువు విషయంలో బాగుంటుంది, మంచి ఉద్యోగ అవకాశాలు, మంచి మ్యారేజ్ సంబంధాలు, ఇంట్లో శుభకార్యాలు జరగడం ఈ ఫిబ్రవరి సెకండ్ వీక్ నుంచి కూడా మహా అద్భుతంగా ఉండబోతుంది. అలాగే వ్యాపారాల్లో కూడా మంచి డెవలప్‌మెంట్, నూతనంగా వ్యాపారాలు పెట్టే వారికి కూడా అద్భుతంగా ఉండబోతుంది. అలాగే ఆరోగ్యం బాగుండబోతుంది. మనకు రావాల్సిన డబ్బు మన చేతికి అందుతుంది, మనకు రావాల్సిన ఆస్తుపాస్తులు మనకు దక్కుతాయి. ఇలా మన జీవితం అనేది ఎంతో సంతోషంగా, ఎంతో ఆనందంగా ఉండబోతుందండి. తదుపరి మనం చూసుకున్నట్లయితే రోహిణి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారు. పాపం వీళ్ళని అంటే మనం అంటా ఉంటాం కదండి, ఎవరినైనా నమ్మితే గుడ్డిగా నమ్మేస్తాంరా అంటుంటాం. అది రోహిణి నక్షత్రం వాళ్ళకి చెందుతుంది. ఎందుకంటే వీళ్ళు ఎవరిని బాగా సరదాగా ఎవరైతే రెండు రోజులు వీళ్ళతో మాట్లాడారో, వీళ్ళనితో ప్రేమగా ఆప్యాయతగా మాట్లాడారో వీళ్ళు వాళ్ళ కోసం ప్రాణం ఇచ్చేస్తారండి. అంటే వీళ్ళ మనసు ఎంత మంచిదనేది అర్థం చేసుకోండి అక్కడ మీరు. అంటే ముక్కు మొఖం తెలియకపోయినా సరే అవతల వాళ్ళు వీళ్ళని ప్రేమగా మాట్లాడి, ప్రేమగా ఆప్యాయతగా మాట్లాడితే మాత్రం వాళ్ళ కోసం వీళ్ళు ఎంత దూరమైనా వెళ్ళిపోతారు అంటే వీళ్ళ మనసు ఎటువంటిదో ఆలోచించండి. మరి ఇలాంటి మనుషులకి పాపం ఎప్పుడు కూడా మోసం, మోసం, మోసమే జరుగుతా ఉంటుంటది. అది మాత్రం ఎందుకంటే నా అనుకునే వాళ్ళు ఆస్తుపాస్తుల విషయంలోని, ప్రేమ విషయంలోని, ఆప్యాయతల విషయంలోని, స్నేహితులు, బంధువులు వీళ్ళని ఎలా వినియోగించుకుంటారో అలా వినియోగించుకోవడం, తర్వాత విసిరేయడం. అంటే చూడండి, అంటే మాకొద్దు, మీతో మాకు పని లేదు. మా పని పూర్తయిపోయింది కదా! మేము హ్యాపీగా ఉన్నాం. మళ్ళీ మాకు కష్టాలొస్తే వద్దురుగానే అనేటువంటి మనుషులండి. మరి వీళ్ళందరినీ కూడా తట్టుకొని ఈ రోజుకి కూడా వీళ్ళు నిలబడి అంత భగవంతుడే చూసుకుంటాడు. వీళ్ళకి ఏ రోజు కోపం ఉండదండి. నిజంగా రోహిణి నక్షత్రం వారిని కోపం పడితే మనం చూడలేము. ఎందుకంటే వాళ్ళకి కోపం రాదు కాబట్టి. చాలా శాంతంగా ఉంటారు. చాలా ఆనందంగా ఉంటారు. ఎప్పుడు కూడా పది మందిని నవ్వించడానికి, పది మందిని చల్లగా చూడడానికి, పది మందిని కాపాడడానికే వీళ్ళ జీవితం అంతా కూడా త్యాగం చేస్తారేమో అనిపిస్తుంటారు. ఎందుకంటే వీళ్ళ ప్రపంచమే వేరండి. వీళ్ళ ప్రపంచమే వేరు. వీళ్ళ ప్రపంచం అంతా కూడా ఆధ్యాత్మికమైనటువంటి జీవితం. కుటుంబం, భార్య, పిల్లలు ఇదే వీళ్ళ సర్వస్వం. అంత చక్కగా ఉంటారు. ఎప్పుడు కూడా భగవంతుని యొక్క ఆధ్యాత్మికమైనటువంటి భావనతోటి, భగవంతుని యొక్క ఆధ్యాత్మికమైనటువంటి చింతనతోటి ఎప్పుడూ ఉంటారు. ఎవరికైనా నష్టం చేస్తే ఆ పాపం మనకెందుకు? ఎవరికైనా కష్టం చేస్తే ఆ పాపం మనకెందుకు? ఎవరి పాపాన్ని ఆళ్ళే పోతారులే. మనం మన మన దగ్గరుంది మనం మంచి చేసాము. తర్వాత భగవంతుడే చూసుకుంటాడులే. ఇలా మాట్లాడేటువంటి మనస్తత్వం మనకి రోహిణి నక్షత్రం వాళ్ళలో కనిపిస్తుంది. మరి వీళ్ళకి నాలుగు సంవత్సరాల నుంచి కూడా తీరనటువంటి కోరికలు చాలా చాలా ఉండిపోయాయి. అది ఈ ఫిబ్రవరి సెకండ్ వీక్‌లో అవన్నీ తీరబోతున్నాయి. అలాగే పిల్లలకి ఆరోగ్యం బాగుంటుంది. మంచి ఉద్యోగంలో స్థిరపడతారు. మంచి వివాహ సంబంధాలు వస్తాయి. అలాగే మీరు అనుకున్నటువంటి మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మరీ ముఖ్యంగా ఆరోగ్యం బాగుంటుంది. మనకు రావాల్సిన డబ్బు మన చేతికి అందుతుంది. మన రుణ బాధలన్నీ కూడా తీరిపోయే అవకాశం ఉంది రోహిణి నక్షత్రం వాళ్ళకి. తదుపరి మనం చూసుకున్నట్లయితే మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు. మనం ముందుగానే చెప్పుకున్న ప్రేమకి, ఆప్యాయతకి అన్నిటికీ కూడా సమకాలికులు ఎవరు అంటే మృగశిర నక్షత్రం వారు. కోపం ఉంటుంది. కోపం వెనకాతల ప్రేమ ఉంటుంది. దయ ఉంటుంది. దయ వెనకాతల దండించేటువంటి మనస్తత్వం ఉంటుంది. ఇలా అన్ని రకాలుగా కూడా అంటే మనిషిని ఎంత ఆహ్, చూడగానే ఇట్టే కనిపెట్టేస్తారు. అంటే వాళ్ళకి చాలా మందికి అంటారు సిక్స్ సెన్స్ అనేది ఉంటాది. అది అవతల వాళ్ళు మంచా, చెడా, ముందు ఏం జరగబోతుంది, ముందు ఎలా జరగబోతుంది అన్ని విషయాలు కూడా తెలుస్తా ఉంటుంటాయి. ఇది నిజంగా భగవంతుడు ఇచ్చినటువంటి గాడ్ గిఫ్ట్ అని చెప్పుకోవచ్చు. వీళ్ళ ముందు ఎవ్వరూ కూడా కుప్పగింతలు వేయడం కుదరదు. మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వారి ముందు. ఎందుకంటే వీళ్ళు చాలా స్ట్రేట్ ఫార్వర్డ్‌గా ఉంటారు. ఏదైనా సరే చెప్పాలనుకున్నా, ఏదైనా సరే హ్మ్, మాట్లాడాలనుకున్నా, ఏదైనా సరే నిర్మోహమాటంగా లేకుండా మాట్లాడతారు. దానివల్ల కొన్ని కొన్ని సార్లు ఇబ్బందులు కూడా తలెత్తుతుంటాయి. కానీ ఫిబ్రవరి నెల నుంచి కూడా వీరికి ఎలా ఉండబోతుంది అనేది చూసుకున్నట్లయితే మాత్రం ఎక్స్ట్రార్డినరీగా ఉండబోతుంది. పిల్లల చదువు విషయంలో అవ్వచ్చు, ఉద్యోగ విషయంలో అవ్వచ్చు, ఆరోగ్య విషయంలో అవ్వచ్చు, మనకు రావాల్సిన డబ్బులు మన చేతికి అందడం, మన వ్యాపారం బిజినెస్ అనేది డెవలప్ అవ్వడం, ఇంట్లో శుభకార్యాలు జరగడం, మన ఒక ఇల్లు కానీ స్థలం కానీ ఏదో ఒకటి కొనుక్కోవడం, ఇంట్లో వాహన వస్తు వస్తువులు ఏమైనా కొనుక్కోవడం, ఇలా అనేక రకమైనటువంటి సంఘటనలు మన జీవితంలో ఫిబ్రవరి సెకండ్ వీక్ నుంచి కూడా మహా అద్భుతంగా జరగబోతున్నాయని చెప్పడం జరిగింది. ఇంకా చాలా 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 విషయాలు చెప్పడం జరిగింది. అవన్నీ కూడా తెలియజేసుకుందాం. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటా, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.